Welcome to postpartum series day 11. Delivery అయ్యాక చాలామంది కడుపు నిండా ఫుడ్ తినొద్దు, ఎప్పుడు కడుపు మాడినట్టే ఉండాలి, అప్పుడే పాలు బాగా పడతాయి, ఫుడ్ తినొద్దు అంటున్నారని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు. అలా ఏముండదండి, మనం తినకపోతే అసలు పాలు ఎలా పడతాయి? మనం బలమైన ఫుడ్ తింటేనే కదా ఎనర్జీ వచ్చేది. ఇంకొక మెసేజ్ ఏమని వచ్చిందంటే, వాటర్ అస్సలు ఇవ్వట్లేదు, వాటర్ తాగొద్దు బాలింత అని చెప్పేసి తాగనివ్వట్లేదు అని చెప్పేసి కామెంట్ చేశారు. అసలు ఏ కాలంలో ఉన్నామండి, నెత్తి నోరు బాదుకొని మరీ చెప్తున్నారు డాక్టర్స్, డైలీ తప్పకుండా 4 to 5 litres water తాగాలి అని చెప్పేసి. వెనకటి రోజుల్లో దేనికి అసలు ట్రీట్మెంట్ లేదు, ఏం తింటే ఏమవుతుందో, ఏం తాగితే ఎలా ఉంటుందో హెల్త్ అని చెప్పేసి అట్లా పాటించి ఉంటారు. మేబీ అప్పటి సిచ్యువేషన్కి అప్పటి ఇది కరెక్ట్ ఏమో, బట్ ఇప్పుడైతే టెక్నాలజీ చాలా మారింది, ప్రతి ఒక్కదానికి సొల్యూషన్ ఉంది. సో డాక్టర్స్ చెప్పేది తప్పకుండా పాటించండి. మంచిగా హెల్దీ ఫుడ్ తినండి, మంచిగా వాటర్ తాగండి, మీరు హెల్దీగా ఉండండి, మీ బేబీని హెల్దీగా ఉంచుకోండి. పెద్దవాళ్ళు చెప్పినవి ఏవి పాటించకూడదు అని నేను కూడా అనను, ఎందుకంటే డాక్టర్స్ చెప్పినవే కాకుండా పెద్దవాళ్ళు చెప్పినవి కూడా మనం పాటిస్తే మన హెల్త్ బెనిఫిట్స్ ఉండేటివి చాలా ఉన్నాయి. కానీ ఫుడ్ తినొద్దు, కడుపు మార్చుకొని ఉండాలి, వాటర్ తాగొద్దు అనే విషయం మాత్రం అస్సలు అగ్రి చేయను. అదొక్కటి మాత్రం మార్చుకోవాల్సిందే. మీలో ఎంతమంది ఇలాంటి సిచ్యువేషన్ మీ ఇంట్లో ఫేస్ చేశారో కామెంట్ చేయండి.